ఒరే ఒరే నా బట్ట ఏం చేస్తున్నావు ఇక్కడ? పద అని కూడా అంటలేదు.
లే
నా కొడక పొయ్యకాలం నా కొడక, ఈ నా కొడుకుని కొట్టాలి ముందు.
నువ్వే నువ్వే నువ్వేం నా మీద చేస్తున్నాయింది?
రే నేను బతకడం కూడా వేస్ట్ నా కర్మ.
బాబు తాగొట్టింది అప్పుడు దాకా, అప్పుడు దాకా నన్ను తాగొట్టింది
ఎందుకురా?
బతకడం వేస్ట్.
ముందల.
అబ్బా
పోతరా ఇంటికి పోతరా, ఇంటికి పోతరా.
వెళ్ళమ్మ ఇంటికి వెళ్ళు, చూసారులే కానీ
ఈ అమ్మ నువ్వు డబ్బులు ఇవ్వు, ఆడేదో పోపిస్తున్నాడు, నేను తాగు.
అమ్మా అమ్మో నా కష్టం అంతా ఏమకు దారి పోస్తున్నావు కదరా.
ఏ నీ అమ్మ నీ డబ్బులు కదా ఆడు ఆడు పోపిస్తున్నానా నేను వచ్చి వెళ్ళిపో.
అమ్మా నువ్వు ఒక ఆడ అమ్మే కదమ్మా.
అమ్మ నువ్వు చాలే అమ్మా, నువ్వు ఇత్తు మాటలు మాట్లాడతావు, ఇంటికి పోకుండా.
ఇత్తా నువ్వు పెద్ద పత్తిత్తివి. నేను
తాగురా బాబా, ఎన్నైనా తాగు. ఈరోజు నేను పెట్టుకుంటాను నీకు ఖర్చు.
ఇంకోటి పోయిండండి.
ఎన్ని కావాలంటే అన్ని పోయమ్మ మా బావగాడికి. నేను ఎత్తా కాబట్టి ఈరోజు డబ్బులు ఎంత అయితే అంత,
ఎంత టైం అయింది?
మొత్తం నేనే ఎంత కావాలంటే అంత ఎత్తా డబ్బులు ఈరోజు.
అమ్మా నాకు బట్ట నువ్వు, నేను అక్కడ పొలంలో కష్టపడి కష్టపడి వస్తున్నాను కదరా, ఇక్కడ కూర్చొని కళ్ళు తాగుతున్నావంటరా. ఆగులో నా బట్ట వస్తున్నా, నీ సంగతి చెప్తా ఉండు. ఒరే ఒరే నా బట్ట ఏం చేస్తున్నావు ఇక్కడ? పొలం పొలంలో చచ్చి చచ్చి వస్తున్నా ఇక్కడికి, కళ్ళు తాగి వస్తున్నావా?
ఏ కళ్ళు మొత్తం పోయింది, ఎందుకు వచ్చావు నువ్వు అసలు?
ఎందుకు వచ్చావా? నా సొమ్మంతా ఇక్కడ దారిపోతున్నావు కదరా నువ్వు.
నీ సొమ్ము ఎవడు దారబట్టి ఆడు ఆడు పిలిచాడు, ఆడు ఆడు రమ్మన్నాడు, నేను వచ్చాను. నాకు వేడి చేసి వచ్చి కళ్ళు తాగుతున్నా.
ఎవడాడికి ఆడికి పనే పట్టరే. ఎందుకు పిలిచారా?
ఏంది నన్ను పట్టుకుంటున్నావు ఏంది?
ఎందుకు పిలుస్తున్నా?
వాడికి తలలో ఏడు పొక్కులు వేసిందంటే వేడి చేసిందంటే కళ్ళు తాగుదామని రమ్మంటే వచ్చాడు.
వేడి పక్కులు లేసినా
అసలు నువ్వు నువ్వు ఇంటికి పో, దీన్ని సరుకుతా, ఇంటికి పో నువ్వు.
ఏ ఏంద్రా నువ్వు దర్శేది? ఏంద్రా నువ్వు దర్శేది? ఏం మాట్లాడుతున్నావు అసలు? వేడి పక్కులు వచ్చేదేంటి? బుద్ధి లేదా?
బాగా ఏడు చేసిందంట మీ మొగుడికి, వచ్చి కళ్ళు తాగుదాం అన్నాడు.
అవునే
ఈ మా కళ్ళు మొత్తం నీ మొహాన్ని పోయ్యా నా కొడక.
అందుకని
సరే నువ్వు నువ్వు పోవే అమ్మ ఇంటికి, ఎవడు రమ్మన్నా నిన్ను నాకు అసలు? అసలు ఇటు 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 నుంచి ఆ నుంచి వచ్చా నువ్వు.
ఏడకెళ్ళాలరా ఏడకెళ్ళాలరా నీకు పొయ్యే కాలం బొట్ట కళ్ళు దాకా చస్తున్నావు నా కొడక, పోయేటట్టున్నావు.
నువ్వు కూడా తాగు, తాగితే.
ఈడు ఇంత లేడి నా కొడుకు కళ్ళు కావాలంట ఈడికి. ఈడు ఈ సెట్ నా కొడుకు సరిస్తే నా కొడకల
నాకు అలవాటు ఉందమ్మా, నేను నాకు అలవాటు ఉంది, నేను తాగుతా. మీ ఆయనకి ఏడు పొక్కులు వచ్చిందంట, నన్ను ఏం చేయమంటే ఏంది?
ఏ ఇది పాడు చేస్తావేంది
నన్ను అంట నువ్వు?
అంటే కళ్ళు పోయిందండి కొంచెం.
కళ్ళు పోయిండా?
అరే బావుగా
ఏంది మై నీ గోలేడా ఎమ్మ, పోమాయి నువ్వు ఇంటికి.
ఏంది పోయేది నా కొడక? చెప్పు తెగిందా కొట్ట ఈ నా పొట్టి నా కొడుకు.
ఏ వేడి తగ్గిద్దే, కళ్ళు తాగితే మంచిదే, వేడి తగ్గిద్దే.
నువ్వేంటి? అరే నువ్వు వచ్చింది కాక నిన్ను తిట్టాక నన్ను కూడా తిట్టేస్తున్నావు.
ఏంది వేడి తగ్గేది?
చెప్పే పని లేదు, ఏ చేసింది తాగడానికి వచ్చిందని నీ పిల్లని చేత నన్ను తిట్టేస్తున్నావారా నువ్వు?
ఏ నువ్వు ఆగవే ఈ అమ్మ బుడకైనా కూర్చో నువ్వు.
ఏ అమ్మ నిన్ను పిల్లట నా బుద్ధి తక్కువైందిరా బాబు.
అమ్మాయి ఆడు ప్రశాంతం కళ్ళు పోపెత్తానని పిలిచాడు, కళ్ళు పోపెత్తన్నాడు.
సరే సరే ఈ కళ్ళు నా కొడకలు మీ మీద కుమ్మరిచ్చి పడమంట.
పో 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 ఇంటికి పో.
రే ఏందిరా ఏందిరా తాగి ఎట్లా పడితే అలా పెళ్ళం అవుతే ఇంటికి వస్తాను పద అని కూడా అంటలేదు.
లే పో.
నా కొడక పొయ్యకాలం నా కొడక, ఈ నా కొడుకుని కొట్టాలి ముందు.
నువ్వే నువ్వే నువ్వేం నా మీద చేస్తున్నాయింది?
రే ఏంట్రా మీదకొస్తున్నా?
మీ మొగుడు నన్ను కూడా బా ఏంటి ఏంటి
ఏంట్రా ఏంట్రా సం
ఏ ఓరే నాయన నువ్వు ఆగురా స్వామి, బుడంకాయ కొట్టిద్దిరా నాయన, కొడితే మళ్ళీ దవడపూలు రాలుతాయి.
నా మీద చేస్తున్నావు ఏంటి? ఒరే బాబు నువ్వు చెప్పురా బాబు అక్కకి.
నువ్వు కూర్చో సైలెంట్గా,
ఒరే బాబు నువ్వు కళ్ళు లేదేం లేదు, ఇంటికి పోరా బాబు, సాగొట్టింది అప్పుడు దాకా, అప్పుడు దాకా నన్ను సాగొట్టింది
ఛీ, నేను బతకటం కూడా వేస్ట్ నా కర్మ. ఎందుకురా?
బతకడం వేస్ట్.
ముందర.
అబ్బా
పోతరా ఇంటికి పోతరా, ఇంటికి పోతరా, ఇంటికి పోతా నా కొడక, ఇంటికి బా, ఇంటికి బా, ఇంటికి బా,
బాయ్ సైలెంట్గా ఉండు.
ఇంటికి బా. సస్తే చచ్చాడు, తాగితే తాగాడు, పదరా కొంపకు పదరా, పొలం పని చేస్తా.
మా డబ్బులు ఇచ్చాము మా, ఇంకా తాగాలి. నువ్వు ఆగు మా, నువ్వు తెక్క మోహన్
ఏంది అసలు ఆ
రే
దానివి,
లుంగి ఏంది?
కూర్చోరా, రే బాబు కూర్చోరా. అండి పోయండి మా బాబు కళ్ళు పోయండి.
నువ్వు కూడా తాగితావు పెగ్గు తాగు, ఏమైంది?
మా నువ్వు ఇంటికి పోమ్మా, ఇంటికి పో, ఇంటికి పోమ్మా, ఇంటికి పో, నువ్వు ఇంటికి పో,
రే నా కొడక, ఇంటికి వెళ్ళి నా కొడక ఉండు.
నువ్వు ఇంటికి పో అంట,
మీ
ఇంటికి పో.
పో వెళ్ళిపో.
ఏందిరా కొట్టడానికి వస్తున్నా, నా సొమ్ము అంతా
ఇంటిరా బాబా,
తాగురా నువ్వు తాగురా. అరే అరే దాని మాటలు పట్టించుకో
దారిపోతున్నావు కదరా.
నేను పోపిస్తాగురా బాబా, నీకు ఎంత కావాలంటే అంత ఈరోజు ఖర్చు పోయినా.
మాకు.
ఎంత కావాలంటే నా కొడక అంటావట్ట, ఎంత కావాలంత మీ బాబు సంపాదించి పెట్టాడు రా.
నువ్వే నువ్వేందమ్మా నన్ను కొడతావేంది? వాడికి ఏడు చేసిందంట.
ఈ అమ్మ కళ్ళు చూడు పోతుంది, నువ్వు ఏం మనిషివే నువ్వు?
అమ్మ నీ కళ్ళు విలువ తెలవట్లేరే, కళ్ళు విలువ తెలవట్లేదు నీకు,
డబ్బులు
ఒరే నీకు డబ్బు విలువ, ఒరే నా కొడక నీకు డబ్బు విలువ తెలియదురా, తాగ పోపిస్తున్నావు రాడికి కూడా.
ఊరికి పోతున్నారా?
నువ్వు దాగే పో, నువ్వు నాశనం అయిపో. వాడిని ఎందుకు నాశనం చేస్తున్నావు నా మొగుడిని?
ఆ నాకు కళ్ళు పోపించేవాడు ఆడిని తిడతావేంది నువ్వు? ఆడిని తిడతావేంది నువ్వు?
సరేరా
నా మగున్నాడు కూడా జాతకాక నన్ను అంటావు నువ్వు. వెళ్ళమ్మా ఇంటికి వెళ్ళు, చూసారులే కానీ.
నీ అమ్మ నువ్వు డబ్బులు ఇవ్వు, ఆడేదో పోపిస్తున్నాడు, నేను తాగు.
చేస్తావట, చేస్తావా, చేస్తావా,
ఏం చేసి
ఏ రారా బావా అంతా కానీ కొట్టు మామ,
చేస్తావా?
మై నువ్వు
వాడు పంపి ఇంటికి పంపి కళ్ళు తాగుదాం.
ఆమెను పోసి ఆమెను కూడా కొడతా ఇప్పుడు చెప్తున్నా.
ఏంది కొట్టేది?
పోయి మన పోయి మాకమ్మ.
ఆంటీ మీరు కళ్ళు పోయింది అంటే
ఏంది పోయి మాక పో, దీన్ని తీసుకొని క్యారీ కొట్టాను, గుండు రెండు ఒక్కల బలిగిద్ది. పో పో ఇటు పో, ఇంటికి పో.
ఏంది నీ బేరం పోయేది? ఏం మాట్లాడుతున్నా? నీ బేరం పోతుందంట.
మా నువ్వు ఇంటికి పంప గోల పోతుందట.
మీ డబ్బులు మీరు చూసుకోవడమే, మనుషులు చూసుకునే పని లేదా?
ఏంది మనుషులు చూసుకునేది? ఏంది ఈ అమ్మ ఆమెను కూడా తిడతావేంది నువ్వు ఇక్కడికొచ్చి?
అమ్మా అమ్మో నా కష్టం అంతా ఏమకు దారి పోస్తున్నావు కదరా.
ఏ నీ అమ్మ నీ డబ్బులు కదా అయ్యి, ఆడు ఆడు పోపిస్తానా నేను వచ్చాను నేను.
మా మా మీ ఆయన డబ్బులు కాదమ్మా, నా అమ్మ ఖర్చు మొత్తం ఈరోజు మీ బాగా ఏడు చేసిందంట, నేను పోపిస్తాను చెప్పా.
ఎందుకురా అట్లా పొయ్యే కాలం వస్తుంది నీకు, ఆంగి దారిపోస్తున్నా? నువ్వెందుకురా నా మొగుడిని చెడగొడుతున్నావు? నీకు పొయ్యే కాలం పుండు పొట్ట.
కావాలంటే నువ్వు కూడా తాగు, కావాలంటే నువ్వు కూడా తాగు.
నేను దాకా నా కొడక పొట్టినా కొడక నేను తాగల.
ఏ నువ్వు ఆగురా, ఏ నువ్వు ఇంటికి పో, నీ అమ్మ నువ్వు ఇంటికి పో, నీ అమ్మ ప్రశాంతంగా కళ్ళు కూడా తాగనీవేంది నేను నన్ను?
అంతేనా? అంటే బోర్లు పడతావు అనుకున్నావా?
కళ్ళు తాగిందిరా, నా జీవితం నాశనం చేసావురా.
ఉండి అమ్మ
నిన్ను కట్టబెట్టుకొని మందు మందు సస్తున్నావు.
ఏం సచ్చేది? ఏంది నీ అమ్మ సచ్చేది? నువ్వు పోవే తల్లే. నేను
సచ్చదేందిరా నీకు పొయ్యే కాలం పుట్ట నా కొట్ట.
ఏనా నుంచి వచ్చిందిరా మధ్యలో నుంచి బాబు సాగొడుతుంది ప్రాణవేతలకి.
ఏ సచ్చిందో?
ఒరే నీ వల్ల నా మొగుడు జీవితం పోయేటట్టున్నాడు, వాడు చస్తాడు రా. నేను బట్టలేంట్రా డబ్బులు హాస్పిటల్కి నా కొడక.
ఏ నేను ఇప్పుడు బాగానే ఉన్నా.
వాడేం డబ్బులు చాలా ఇంట్లో నుంచి
నేను నేనేమైంది నేనేమైంది నాకేమైంది?
ఏమైందా?
ఏమైంది?
పుళ్ళు వచ్చినాయి అంటగా తల్ల పుళ్ళు,
మరి అందుకే తాగుతున్నా వేడి తగ్గిద్దని.
వేడి తగ్గిద్దా?
వేడి దగ్గర తాగుతున్నావు
ఒక అరే మగ్గు పోయిరా.
ఏంది నువ్వు సపోర్ట్ ఏంట్రా పొట్టోడా?
ఏంది?
భూమికి జాలు లేవు.
కొడితే బోర్లు పడతావు అనుకున్నావా?
అబ్బా మరి మగోడు కొడితే బాల్ పడుతు.
ఏ నువ్వు ఆగురా నాయన, నువ్వు బుడంకాయ నాయాలా నువ్వు నువ్వు
అరే మచ్చరంగా అక్క చెప్పి పంపించు, ఇక్కడ ఉంచొద్దు.
ఏమ్మా చెప్పవా? ఇక్కడ ఇంత గొడవ అవుతుంటే చెప్పవేంది?
అది ఎక్కడి నుంచి పంపించు అక్క, ఆయన బాగోదు ఇక్కడ ఇప్పుడు మాత్రం. అది కొడతా కూడా ఇప్పుడు అక్కనే.
ఏం చెప్పాలి? ఆమె ఏం చెప్పాలి?
వాళ్ళు తాగుతుంటే
ఆమె ఏం చెప్పాలి నీకు?
ఏం చెప్పాలా అమ్మా?
నువ్వే నుంచి వెళ్ళిపో.
నువ్వు ఒక ఆడమ్మే కదమ్మా.
అమ్మ నువ్వు చాలే అమ్మా, నువ్వు ఇత్తు మాటలు మాట్లాడతావు, ఇంటికి పోకుండా.
ఇత్తా నువ్వు పెద్ద పత్తిత్తివి, నేను ఇత్తు మాటలు మాట్లాడతా. నా కొడుకు ఆడపిల్ల జీవితం నాశనం చేస్తున్నావు కదరా. కట్టుకొని నిన్ను కట్టుకొని నాశనం. ఇగో నా కొడుకు ఒకడు తోడయ్యాడు, భూమికి
నీకేం
అంటే మీ
జానుండడు
కాదు,
అనుకో, నన్ను అనమాకు, అది బాగా నీకు పద్ధతిగా ఉండదు.
నీకేమైంది ఇప్పుడు? ఆడు నాకు పోపిస్తాను, రేపు నేను ఆడికి మందు పోపిస్తా.
వీడు. కాలు కాలు చెయ్యి మడత పెట్టి నా కొడుకు ఇసిరేస్తా పొలాల్లో.
ఏంది ఇరిసిరేసేది?
అందే విసిరేస్తావా?
పాతి పెట్టకపోతే నా కొడుకు మా అన్నను పిలుస్తాను ఉండు నా కొడుకని.
కొట్టితేనా
యూజ్లెస్ ఫెలో.
సరేలే సరేలే సరే.
అంతేనా బాబు?
మీ ఇంట్లో మీ నాన్నకు పంపిరా లేకపోతే మీ తమ్ముడికి పంపిరా? నా
ఏ వాళ్ళకెట్ట పోపిస్తాడు? నేను మేమిద్దరం బావ బామర్దులు కాబట్టి ఆడు నాకు ఇవాళ కళ్ళు పోపిస్తాడు, రేపు ఆడికి నేను మందు పోపిస్తా.
ఏంది చేయి చేసుకుంటావేంది? నాకు ఆ కర్మ ఏంది? తాగుద్దంటే తప్ప.
నీకు ఆవిడ మైండ్ పని చేయట్లేదు ఏంది? బావ బొమ్మర్తులు దాకా ఎవరు తాగుతారు ఇంకా?
ఏరా నీకు మైండ్ పని చేస్తుందంట్రా? ముందు నీకు మైండ్ పని చేస్తుందా?
ఎటు నుంచి వచ్చావు అమ్మా తల్లా నువ్వు, మా మైండ్లో ప్రాణాలు తీయడానికి అసలుకే.
నీ ఇంట్లో నుంచి వచ్చానురా.
ఏ నువ్వు ఈ అమ్మ నువ్వు పోవే, ఏమో ఆడ గోడ చేస్తున్నా, వాళ్ళ బేరం పోగొడుతున్నావు నువ్వు ఇక్కడికొచ్చి.
ఎల్లమ్మ వెళ్ళి ఇంటికి వెళ్ళి నువ్వు ఏందిరా బాబు?
ఎవరు బేరం ఇవ్వు?
వాళ్ళ బేరం పోగొడతా
నువ్వు పోవడానికే ఇక్కడ పోయడానికే అంకి వచ్చింది, ఆ మహాన్ పోయడానికేగా వచ్చింది.
ఏంది పోయడానికి?
ఆ
అమ్మా మీ వాడు కాదు పోసేది, నేను ఎత్తున్నాను డబ్బులు ఈరోజు ఎంత ఖర్చు నేను పోపిస్తా అని చెప్పా బావగాడికి.
ఎక్కడికి రా, నీకు తినటానికి తిండి లేదు కానీ
నువ్వేంది తాగుతా? నువ్వు కూడా తాగుతావా? తాగు, పోపిస్తా నీకు కూడా.
నా కొడుకు ఏం మాట్లాడుతున్నారు
ఏ కొడతావేంది?
నన్ను కొడతావింది, నన్ను కొడతావింది,
ఆడిని కొడతావేంది? రే నువ్వు ఆగురా.
రే?
ఓరుకోరు
నీ ఇంట్లో
ఎవరని
చేయలేస్తుంది నీకు.
తినడానికి తిండికి ఇస్తున్నావంట్రా? నీ ఇంట్లో తినడానికి డబ్బులు ఇస్తున్నావా? ఇక్కడ తాగుపోయడానికి మా మా నామగుడికి పంపిస్తున్నా.
ఆడింటి గురించి నీకెందుకు?
నువ్వు
ఆడిల్లు గురించి నీకెందుకు?
మరి నామగుడికి పంపించేది ఏంది? వాడికి సపోర్ట్ పలుకుతున్నావేంటి?
ఆనా బామారితే
వాడు పెద్ద పనిహిమాలనోడు, నువ్వు పెద్ద పనిహిమాల నా కొడుకువి.
నువ్వు అంతకన్నా పలికిన దానివి,
ఏం మాట్లాడుతున్నావు నా కొడక?
ఏ నువ్వు ఆగురా పొట్టడా.
అంతకన్నా పనికి మాల దాన్ని నువ్వు ఏమనుకున్నావా?
నీ అవ్వ నువ్వు పొట్టాడు నీ కూర్చో.
ఏ నువ్వు కూర్చోరా బాబుగా.
ఆ చూడు నవ్వుతుంది, అంక ఏమనాలో అర్థం కావట్లే, అంక మైండ్ పోతున్నట్టుంది మిమ్మల్ని ఎదవల్ని చూసి.
అంటే మీరు పోయినా అంటే కళ్ళు పోయండి మీరు.
ఏ నువ్వు ఇంటికి పో, క్యారేజ్ తీసుకొని ఇంటికి పో, లేకపోతే గ్యారేజ్ గుండు గుండు బాల కొడతా.
ఏ ఇంటికి రారా నువ్వు,
ఏ నేను రాను పో, నాకు పని ఉంది, నా పని ఉందిలే పో నువ్వు పో.
ఒరే బాబు అవును పంపారా బాబు, కళ్ళు పంపించుకున్నా ఇటు.
కళ్ళు పంపించుకుంటా.
అంటే కళ్ళు పోయండి, అంటే కళ్ళు పోయండి
లేదు ఏం లేదు, పో, పో.
అది సిగ్గులేని ఎదవలారు మీ బతికి.
మళ్ళీ నుంచి అంత గొడవ పని.
అట్టగే చెయ్యమ్మా, ఈ నా కొడుకులు ఇట్టాగే ఇవ్వాలి.
ఈ అమ్మ నువ్వు నువ్వు కళ్ళు కూడా దాని
చేద్దాం.
బాబుగా నువ్వు.